ఈ మధ్యనే వకీల్ సాబ్ సినిమాతో మళ్లీ సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన power star Pawan Kalyan Bheemla Nayak సినిమాతో మరొక సూపర్ హిట్ ని తన ఖాతాలో నమోదు చేసుకున్నారు. తాజాగా ఇప్పుడు pawan kalyan చేతిలో కొన్ని మంచి ప్రాజెక్టులున్నాయి. దసరా తర్వాత రాజకీయాల్లో బిజీ అవ్వాలని నిర్ణయించుకున్న pawan kalyan పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని అనుకుంటున్నారు. అయితే క్రిష్ దర్శకత్వంలో pawan kalyan హీరోగా నటిస్తున్న Harihara Veeramallu cinema shooting thirty percent పూర్తయింది. మరొక ముప్పై నుంచి నలభై రోజులు ఈ సినిమా కోసం pawan kalyan కేటాయిస్తే మిగతా సినిమా షూటింగ్ కూడా పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో pawan kalyan ఈ సినిమాకి తన ప్రయారిటీ చూపిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమా తర్వాత వినోదియ సీతం అనే తమిళ సూపర్ హిట్ సినిమాని తెలుగులో రీమేక్ చేయబోతున్నారు pawan kalyan. Sai Dharam Tej ఈ సినిమాలో ముఖ్య పాత్రలో కనిపించబోతున్నారు. కానీ తాజా సమాచారం ప్రకారం harish shankar డైరెక్షన్లో చేయాల్సిన భవదీయుడు భగత్ సింగ్ సినిమా విషయంలో pawan kalyan అంతగా ఆసక్తి చూపించడం లేదని తెలుస్తోంది. అయితే తాజా సమాచారం ప్రకారం తన రాజకీయ పనులన్నీ పూర్తయిన తర్వాత మాత్రమే ఈ సినిమా పట్టాలెక్కించాలని పవన్ అనుకుంటున్నారట. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల వరకు ఈ సినిమా పట్టాలెక్కే అవకాశం లేదన్నమాట.